దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన ప్రజలారా, దేవుని కొరకు కనిపెట్టుకుని వారు ఎన్నడూ సిగ్గుపరచబడరండి. మనల్ని సిగ్గులోకి నెట్టాలని, అవమానపరచాలని ఎంతమంది ప్రయత్నించినప్పటికీ బలవంతులు, అధికారులు, అంగబలం, అర్ధబలం, అన్ని బలాలు ఉన్న వాళ్ళు మన మీదకి లేచినప్పటికీ మనము దేవునిని ఆశ్రయించి ఉండినట్లయితే మనల్ని ఎప్పుడు సిగ్గుపరచడు, మన తల పైకెత్తుతాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము కీర్తనల పుస్తకము ఇరవై ఐదవ కీర్తన మూడవ చరణం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంచు ఉన్నది. ఆ నీ కొరకు కనిపెట్టు వారిలో ఎవడును సిగ్గునొందడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండు వారిలో ఎవ్వరూ సిగ్గుపరచబడరంటండి. ఒకవేళ మన ఇరుగు పొరుగు వారే మనల్ని సిగ్గుపరచాలని చూస్తున్నారేమో, మన బంధువులే మనల్ని సిగ్గుపరచాలని చూస్తున్నారేమో, మన కొలీగ్సే మనల్ని సిగ్గుపరచాలని చూస్తున్నారేమో, మన ఇంట్లో వాళ్ళే ఒక వర్గం మన మీదకి లేచి సిగ్గుపరచాలని చూస్తున్నారేమో, రకరకాల పరిస్థితులు మనకు కల్పించి సిగ్గులోకి, నిందలోకి, అవమానంలోకి నెట్టివేసి మనము ఎప్పుడు పతనం అయిపోతామా, ఎప్పుడు పడిపోతామని ఎదురు చూస్తూ ఉన్నారేమో. అలాంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు మనల్ని పైకెత్తుతాడు. ఎన్నడూ సిగ్గుపరచబడనీయడండి మనల్ని. ఆయన కొరకు కనిపెట్టుకుని వారిలో, ఆయన కొరకు కనిపెట్టుకుని వారిలో దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉంటే, దేవునిపై మన నమ్మకం పెట్టుకొని ఉంటే, దేవునిని మనము ఆశ్రయించి ఉండినట్లయితే ఎప్పుడు ఎన్నడూ మనము సిగ్గు నొందము అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియులారా, ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఇదివరకే సిగ్గు నొంది ఉన్నావా? నీ జీవితంలో ఇదివరకే సిగ్గుతోనూ నిందతోనూ అవమానంతోనూ ఉన్నావా? అయితే ఈ దినము నుండి దేవుని యందు విశ్వాసం ఉంచు. ఇప్పటి నుంచి దేవుని యందు విశ్వాసం ఉంచు. నీకు వచ్చినటువంటి ఆ అవమానము, నీకు కలిగినటువంటి ఈ నింద, నీకు కలిగినటువంటి ఈ సిగ్గుని కొట్టివేసి నిన్ను సంతోషింపచేస్తాడు. నిన్ను ఎన్నడూ సిగ్గుపరచనీయకుండా సంతోషకరమైనటువంటి జీవితము, సంతోషకరమైనటువంటి ఆ లైఫ్ నీకు అనుగ్రహించబోతున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండు, దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండు. మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభుల వారి కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండగలిగితే ఆయన నిన్ను సిగ్గుపరచనీయడండి.
మనము కనిపెట్టుకొని ఉండలేము. అటొక అడుగు ఇటొక అడుగు సంచలమైన మనస్సులు, చంచలమైన ఆలోచనల చేత దేవుని యందు స్థిరమైన నమ్మిక కనిపెట్టుకొని ఉండలేనటువంటి స్థితిలో మనం ఉంటాం. కాబట్టి రకరకాల అవమానాలు, నిందలు, రకరకాల సిగ్గులు మనకి కలుగుతాయండి మనం చేసుకునే పనులను బట్టి. ప్రియమైన ప్రజలారా, దేవుడు మీతో మాట్లాడుతున్న మాట, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండండి, ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండండి. ఆయన కొరకు కనిపెట్టుకొని ఉండినట్లయితే ఆయన మిమ్మల్ని సిగ్గుపరచనీయుడు, నిత్యము మిమ్మల్ని సంతోషభరితులుగా చేస్తాడు. మీ చేతులలో మీ కష్టార్జితాన్ని ఆయన ఫలింపజేసి ఆశీర్వదించి వర్ధిల్లింపు చేస్తాడు. ఇటు కృప దేవుడు మీ అందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రైజ్.